Hello movielovers, నేను మీ Anni Cine Yaatrikudu. So ఇప్పుడు నేను చెప్పే స్టోరీ లవర్స్కి ఇంకా వైఫ్ అండ్ హస్బెండ్ అంటే మ్యారేజ్ చేసుకునే వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది అని చెప్పి నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఇది మా ఫ్రెండ్ గారి లవ్ స్టోరీ అనమాట. వాడు ఇందాకే కాల్ చేసి వాడి లవ్ స్టోరీ చెప్పాడు, అంటే వాడి ప్రాబ్లం చెప్పాడు. అయితే ఏమైంది అంటే వాడు ఒక అమ్మాయిని లవ్ చేస్తున్నాడు. వాడు ఆ అమ్మాయి ఇన్స్టాలో పరిచయం అంట. అయితే ఇన్స్టాలో పరిచయం అయినప్పుడు ఇద్దరికిద్దరు సీరియస్ కాదు అని చెప్పి చెప్పుకున్నారు. అంటే నేను పెళ్ళి చేసుకోను అని చెప్పి వీడు, ఆ అమ్మాయి కూడా నేను ఓకే పెళ్ళి అదంతా ఏం వద్దులే, నేను కూడా ఉన్న రోజులు ఇలా అని చెప్పి, సో అది అయిపోయింది చెప్పుకున్నారు. అలా ఒక 1 మంత్ అంటే 1 week, 2 weeks, 1 month అలా గడిచిపోయింది. తర్వాత ఆ అమ్మాయి సిన్సియర్ అయిపోయింది లవ్లో. అయితే ఆ అమ్మాయికి ఏం భయం అంటే వీడు సిన్సియర్ కాదు కదా, వీడు నన్ను సీరియస్గా లవ్ చేయట్లేదు కదా, ఏదో టైం పాస్కే కదా, ఫ్యూచర్లో మళ్ళీ నాకు ప్రాబ్లం అవుతుంది అని చెప్పి ఆ అమ్మాయి అవాయిడ్ చేయడం స్టార్ట్ చేసింది వీడిని. సో ఇందులో ట్విస్ట్ ఏంటంటే ఈ వీడు అంటే నా ఫ్రెండ్ వీడు కూడా అమ్మాయిని సిన్సియర్గా లవ్ చేయడం స్టార్ట్ చేశాడు. ఈ విషయం అమ్మాయికి తెలియదు, ఆ అమ్మాయి సిన్సియర్ అని చెప్పి వీడికి తెలియదు. సో ఏమైంది అంటే ఆ అమ్మాయి అవాయిడ్ చేయడం స్టార్ట్ చేసింది, అంటే వదిలేసింది అనుకో, ఇంకా ఫైనల్గా అనుకోండి. సో ఆ వదిలేసిన టైంలో వీడు ఆ అమ్మాయి చెప్పాడు, లేదు నేను సిన్సియర్, నాకు కూడా తెలియదు నేను ఇలా సిన్సియర్ అవుతానని చెప్పి, అంటే ఈ లవ్లో ఇలా సీరియస్గా అయిపోతా అని చెప్పి నాకు తెలియదు అని చెప్పి చెప్పాడు. బట్ ఆ అమ్మాయి వీడిని అంటే నమ్మలేదన్నమాట. లేదు ఆ అబ్బాయి నన్ను సీరియస్గా లవ్ చేస్తున్నా చెప్పలేదు, టైం పాస్ అని చెప్పాడు, ఇప్పుడు నేను ఎలా నమ్ముతాయి నేను అది అని చెప్పి ఆ అమ్మాయి ఇంకా అవాయిడ్ చేయడం అలానే కంటిన్యూ చేసింది, వదిలేసింది. ఇంకా 1 year అలా వీడు మళ్ళీ అమ్మాయికి కాల్ చేయడాలు, ఆ 1 year break వచ్చిందనమాట. ఆ అమ్మాయికి కాల్ చేయడాలు, మెసేజ్ చేయడాలు, చేసిన వాటిని అన్నిటిని బ్లాక్ చేయడాలు ఆ అమ్మాయి పని. సో ఫైనల్గా ఏమైంది అని అంటే ఆ అమ్మాయి సిన్సియర్ అని చెప్పాను కదా, సిన్సియర్గా లవ్ చేసిందని చెప్పా కదా. సో ఆ అమ్మాయి వీడిని మర్చిపోలేకపోతుంది, ఆ అమ్మాయి కూడా మర్చిపోలేకపోతుంది. సో అయితే ఏంది, ఒకరోజు ఆ అమ్మాయి ఇంకా సరేలే యాక్సెప్ట్ చేద్దాము అని చెప్పి, అంటే 1 year after 1 year తర్వాత సో యాక్సెప్ట్ చేద్దాము అని చెప్పి ఆ అమ్మాయి ఇంకా వీడికి కాల్ చేసి సరే నేను లవ్ చేస్తాలే అని చెప్పేసి ఇంకా యాక్సెప్ట్ చేసేసింది. వీడు కూడా అమ్మాయి ఇంకా వీడు హ్యాపీనెస్ ఇంకా, అంటే వెళ్ళిపోయిన అమ్మాయి తిరిగి వచ్చిందంటే ఎవరికి హ్యాపీగా ఉండదు, అందరికీ ఉంటుంది కదా, మీకు ఉండదా? సో వీడు ఇంకా ఆ అమ్మాయిని ఇప్పుడు ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో లవ్ మ్యారేజెస్ అవన్నీ యాక్సెప్ట్ చేయరు. ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో అని కాదు, ఎవరింట్లో యాక్సెప్ట్ చేయరు ఫస్ట్ ఆఫ్ ఆల్. సో ఇందులో ట్విస్ట్ ఏంటంటే వీడికి ఏమీ లేదు, అంటే ఇల్లు లేదు, జాబ్ లేదు. జాబ్ అంటే వీడు ప్రైవేట్గా ఏదో చేసుకుంటున్నాడులే కానీ, సో జాబ్ లేదు, ఏం లేదు. అయితే ఆ అమ్మాయి అయినా యాక్సెప్ట్ చేసి చెప్పిందనమాట, ఇంత టైంలో నేను ఓకే నేను చదువుకుంటున్నాను, ఈ టైం నేను నా ఎడ్యుకేషన్ అయిపోయేలోపు నువ్వు ఏదో ఒకటి సెటిల్ అవ్వాలి అని చెప్పి చెప్పింది. అయితే వీడు కూడా ఓకే సరే అని చెప్పేసి యాక్సెప్ట్ చేసి ఆ అమ్మాయిని ఇంకా సరే ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా మీ ఇంట్లో ఒప్పించే పెళ్లి చేసుకుందాము, ఎంత ఎంత పెద్ద ప్రాబ్లం అయినా ఒప్పించే పెళ్లి చేసుకుందాం అని చెప్పి వీడు మాట ఇచ్చేసాడు. ఓకే, ఆ అమ్మాయి హ్యాపీ, వీడు హ్యాపీ. అలా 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 ఒక 1 year 2 years అయిపోయింది వీళ్ళ లవ్ స్టోరీ అంటే రన్ అవుతూ. అయితే ఈ 2 ఇయర్స్లో అంటే ఆ అమ్మాయి యాక్సెప్ట్ చేసిన తర్వాత ఈ 2 ఇయర్స్లో ఏమైందంటే ఇంకా వీడు బిజీ అవ్వాలి కదా, అంటే వర్క్లో వీడు సెటిల్ అవ్వాలి కదా. సో ఏమైందంటే వీడి వర్క్లో వీడు బిజీ అయిపోయాడు. ఇంకా అమ్మాయి కాల్ చేస్తే వీడు బిజీ బిజీ అని చెప్పడాలు, ప్రతిదానికి అంటే మాట్లాడే టైం ఇవ్వట్లేదు వీడు. చిన్న అంటే ప్రతిదానికి ఇంకా ఆ అమ్మాయి హట్ అవుతుంది అనమాట, చిన్న చిన్న విషయాలకు హట్ అవుతుంది. సో హట్ అవ్వడం అంటే ఎందులో హట్ అవుతుంది, వీడి విషయంలో హట్ అవుతుంది, ఎందుకంటే లవ్ చేసింది కాబట్టి. ఎవరు ఏమన్నా పట్టించుకోదు, వీడు ఏమన్నా అంటే మాత్రం పట్టించుకుంటుంది, ఎందుకంటే ప్రేమ కాబట్టి. సో వీడు ఏం చేసేవాడు, ఇంకా వీడు బిజీ అయిపోయి ఆ అమ్మాయిని పట్టించుకోవడం వదిలేసి, అంటే ఎలా మీ ఉద్దేశంలో లెక్క చేయకపోవడం. లెక్క చేయకపోవడం అంటే ఇది ప్రేమ లేదని కాదు, ప్రేమ ఉంది, బట్ సెటిల్ అవ్వాలనే ఒకటి మైండ్లో పెట్టుకున్నాడు కాబట్టి ఆ వేలో వెళ్ళిపోతున్నాడు. ఇంకా టైం కూడా అయిపోతుంది కాబట్టి, ఆ అమ్మాయి ఎడ్యుకేషన్ కూడా అయిపోతుంది కాబట్టి మళ్ళీ ఉంటుంది కదా భయం, వీడి భయం. సో అట్లా దాంట్లో ఏమైందంటే ఇంకా వీడు అమ్మాయి కాల్ చేస్తుంటే వీడు సరిగ్గా రెస్పాండ్ అవ్వకపోవడం, కాల్ చేసిన ప్రతిసారి నేను బిజీ అని చెప్పి పెట్టేయడము. ఇంకా అమ్మాయి కూడా పాపము నన్ను పట్టించుకోవట్లేదు అని చెప్పి ఏడవడాలు. సో అలా అమ్మాయి అలా ఫీల్ అవ్వడాలు అయిందనమాట. వీళ్ళిద్దరి మధ్య ఇలా ఇష్యూస్ ఇలా వచ్చాయన్నమాట. అయితే రీసెంట్గా అంటే ఒక 1-2 డేస్ బ్యాక్ అంటే వీడు ఏం చేశాడంటే ఇంకో వర్డ్ కూడా పెట్టాడు అనమాట, ఇంకో వర్డ్ కూడా యూజ్ చేశాడు.
అప్పుడు పెళ్లి చేసుకుంటా అన్న మాటిచ్చి మళ్ళీ రీసెంట్‌గా పెళ్ళయితే చూద్దాంలే, పెళ్ళయితే చూద్దాంలే అనే వర్డ్స్ యూజ్ చేయడం స్టార్ట్ చేశాడు. అంటే ఇప్పుడు ఎవరికైనా భయమేస్తది కదా! ఇప్పుడు అమ్మాయి కూడా అంటే వీడు నన్ను చేసుకోడా అనే భయమేస్తది కదా! సో, రీసెంట్‌గా అంటే వాడు అనాల్సి వచ్చిందంటే ఎందుకంటే వాడు సెటిల్ అవ్వలేకపోతున్నాడు కాబట్టి, చేసుకొని అమ్మాయిని ఇబ్బంది పెట్ట తలుచుకోలేడు కాబట్టి వాడు ఆడి మనసు చంపుకొని ఆ మాటలు అంటున్నాడు తప్ప వాడు కావాలని అనట్లేదు. సో, ఎందుకంటే నాకు తెలుసు కదా ఆడి గురించి. ఆ అమ్మాయిని ఎంత సిన్సియర్‌గా లవ్ చేశాడు అనేది. అయితే వాడు మనసు చంపుకొని ఇంకా సర్లే ఆ అమ్మాయిని పెళ్లి చేసి సరే పెళ్ళయిన తర్వాత చూద్దాంలే, పెళ్ళయిన తర్వాత చూద్దాంలే అనే వర్డ్స్ యూజ్ చేసేసరికి ఈ అమ్మాయి ఇంకా హర్ట్ అయిపోయింది ఇంకా. నన్ను చేసుకోడు అని చెప్పేసి. చేసుకోడు అంటే అమ్మాయి ఏం బ్యాడ్‌గా తీసుకుందని చెప్పను. ఆ అమ్మాయి సిన్సియర్‌గా లవ్ చేసింది కాబట్టి బాధ ఉంటది కదా ఎవరికైనా చేసుకోకపోతే. ఇప్పుడు అబ్బాయికైనా ఉంటది అమ్మాయి చేసుకోకపోతే ఆ బాధ అనేది. సో, ఆ అమ్మాయి అలా డిప్రెషన్‌లోకెళ్ళిపోయి వీడు నన్ను చేసుకోడు ఇంకా ఏమన్నా అంటే ఇలా చూద్దాం చూద్దాం అని అంటున్నాడు. అప్పుడు నాకు మాటిచ్చి నా దగ్గరకొచ్చాడు. మళ్ళీ నా లైఫ్‌లోకొచ్చాడు. ఇప్పుడు ఇలా అంటున్నాడు అని చెప్పి ఆ అమ్మాయి పాపం బాధపడుతూ ఇంకా రీసెంట్ టైమ్‌లో కూడా ఒక 2-3 డేస్ బ్యాక్ ఇష్యూ అయింది వీళ్ళిద్దరి మధ్య. ఏమైందంటే చిన్నగా అంటే వీడు కొన్ని కొన్ని విషయాలు చెప్పడం, చిన్న చిన్న విషయాలు యాక్చువల్లీ. కొన్ని కొన్ని విషయాలు అమ్మాయికి చెప్పకపోవడము. ఆ అమ్మాయి కూడా ఎక్స్‌పెక్ట్ చేస్తది కదా! ఎవరైనా ఇప్పుడు అబ్బాయి కూడా ఎక్స్‌పెక్ట్ చేస్తారు. ఆ అమ్మాయి విషయంలో ఏం జరిగింది నాకు తెలియాలి, నాకు తెలియాలి అని చెప్పి. అలా అని చెప్పి అలాగే ఆ అమ్మాయి కూడా అలాగే ఎక్స్‌పెక్ట్ చేసింది. ట్రాన్స్‌పరెంట్‌గా ఉండాలి నువ్వు ఈ అబ్బాయి నాతో అని చెప్పేసి. సో, అయితే ఏంది, కొన్ని కొన్ని చిన్న చిన్న విషయాలు ఆడు అంటే చెప్పడం మానేసాడనమాట. చిన్న విషయాలే కదా అని చెప్పి వీడు లైట్ తీసుకున్నాడు. ఆ అమ్మాయి చిన్న చిన్న విషయాలకు హర్ట్ అవ్వడు. ఎందుకంటే ఈ అబ్బాయి లైఫ్ కదా ఆ అమ్మాయికి మొత్తం. యాక్చువల్ నిజానికి పేరెంట్స్ కన్నా ఎక్కువ అయిపోయాడు ఈ అబ్బాయి. అలాంటప్పుడు ఈ అబ్బాయి విషయంలో, ఈ అబ్బాయి లైఫ్‌లో చిన్న చిన్న విషయాలు జరిగినా గాని చెప్పాలి కదా! అంటే ఏది జరిగినా కానీ ఇంపార్టెంటే కదా! సో, అది ఏం చేశాడంటే వీడు మానేశాడు చెప్పడం. లైట్‌లే, లైట్‌లే, లైట్‌లే అని చెప్పేసి. అయితే చిన్న విషయం ఆ అమ్మాయికి తెలిసిపోయి ఇంకా చెప్పట్లేదు నాకు, ఏది చెప్పట్లేదు అని చెప్పి ఆ ఇష్యూ అయింది. అయితే ఇంకా ఆ ఇష్యూలో కూడా వీడు అన్నాడనమాట. సరే ప్రతీది ఎందుకు చెప్పాలి నీకు అనేది వీడు సీరియస్ అయిపోయాడు. ప్రతి చిన్న చిన్న విషయం ఎందుకు చెప్పాలి? అసలు లవ్ చేస్తే ఫ్రీడమ్ లేకుండా పోతదని చెప్పారు గానీ, నేను నమ్మలేదు. అయినా గాని లవ్ చేశా అనే మాట వీడు జారాడు యాక్చువల్లీ ఆ అమ్మాయి దగ్గర.
అయితే ఆ వర్డ్ అనేసరికి ఆ అమ్మాయి చాలా హర్ట్ అయిపోయింది. అంటే ఎలా అంటే, నా వల్లే నీకు ఫ్రీడమ్ లేకుండా అయిపోయిందా? అంటే నన్ను లవ్ చేస్తేనే నీకు ఫ్రీడమ్ లేకుండా అయిపోయిందా అని హర్ట్ అయిపోయింది. ఆ అమ్మాయి హర్ట్ అవ్వడంలో తప్పు లేదు అని చెప్పి నాకు అనిపించింది. ఎందుకంటే లవ్ చేస్తే ఏ విషయమైనా షేర్ చేసుకుంటారు యాక్చువల్లీ. ఇప్పుడు ఆ అమ్మాయి వీడే లైఫ్ అనుకుంది కాబట్టి వీడి లైఫ్లో జరిగే ప్రతి చిన్న విషయాన్ని ఆ అమ్మాయికి తెలియాలి అని అనుకుంటుంది ఆ అమ్మాయి. సో ఏమైందంటే వీడు ఇంకా ఆ మాట అనేసరికి ఆ అమ్మాయి హర్ట్ అయిపోయింది. ఆ మాట అన్న తర్వాత కూడా మళ్ళీ వీడు ఏమన్నాడంట, పెళ్ళి అయిన తర్వాత చూద్దాంలే అనే మాట యూజ్ చేశాడంట. దానికి ఇంకా హర్ట్ అయిపోయింది ఆ అమ్మాయి. ఆల్రెడీ వర్డ్లు ఎప్పటి నుంచో యూజ్ చేస్తున్నాడు. ఇప్పుడు ఈ మాట అనేసి ఆ మాట అనేసరికి ఆ అమ్మాయి పాపం ఫీల్ అయిపోయింది. సో ఆ అమ్మాయి మళ్ళీ తీసుకున్న డెసిషన్, అంటే డెసిషన్ అని చెప్పను, బట్ ఆ అమ్మాయి అనుకుంది ఏంటంటే ఇంకా ఆపేద్దాం ఇక్కడితో అని చెప్పిందంట వాడితో. సో ఇంకా ఆపేద్దాం, ఇది సెట్ అవ్వదు, ప్రతిసారి గొడవలు అవుతున్నాయి మన మధ్య, సో మేబీ మనకు సెట్ అవ్వదేమో అని చెప్పి అమ్మాయి చెప్పేసి మళ్ళీ అన్నిట్లో బ్లాక్ చేసేసింది నన్ను. వాట్సాప్, కాల్స్, ఇన్స్టా అన్నిట్లో బ్లాక్ చేసేసిందంట. ఇంకా వాడు అదే ఏడుస్తూ నాకు కాల్ చేసి చెప్పాడనమాట. అయితే అంటే నేను చెప్పా వాడికి ధైర్యం ఏమని చెప్పా అంటే, లేదు చిన్న చిన్న ఇష్యూసే కదా అవుతుంటాయి అలా, ఈ మాటలు ఇప్పుడు పెళ్లి చేసుకుంటారు, పెళ్లి చేసుకున్నప్పుడు కొట్టుకుంటారు, తిట్టుకుంటారు, చాలా గొడవలు అవుతుంటాయి. అంత మాత్రాన వదిలేస్తే ఇంకా అది రిలేషన్ అంటే రిలేషన్షిప్ ఎలా అవుతుంది, అవ్వదు కదా. సో వీడి మిస్టేక్ ఏంటంటే ఆ అమ్మాయిని పట్టించుకోకపోవడము. ఆ అమ్మాయి ఇప్పుడు ఏదైనా మాట్లాడినా వీడు ఇగ్నోర్ చేయడం, అలా వీడిది తప్పు ఉందిలే, ఆ అమ్మాయి ఏదైనా చెప్పినా వీడు లెక్క చేయకపోవడం. సో ఇలాంటి ఎవరికైనా బాధే ఉంటుంది కదా లెక్క చేయకపోతే. ఫ్రెండ్స్ మామూలుగా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మాట్లాడుకుంటేనే బాధ అనిపిస్తుంది లెక్క చేయకుండా ఉంటే ఫ్రెండ్స్. అలాంటప్పుడు ఇప్పుడు లైఫ్ తనే లైఫ్ అనుకున్నప్పుడు ఆ అమ్మాయి చెప్పింది కూడా వీడు వినాలి కదా, అర్థం చేసుకోవాలి కదా. అయితే వీడు ఇగ్నోర్, అలా అంటే ఇగ్నోర్ అంటే ఆ అమ్మాయి ఏదైనా టాపిక్ చెప్పినా దాన్ని అవాయిడ్ చేయడం అంతే. అది చేసిన తప్పు వీడిది. సో ఆ అమ్మాయి ఏదైనా మాట్లాడాలనుకున్నా కానీ ఇగ్నోర్ చేసేసేవాళ్ళు. అలాంటి తప్పులు వీడు చేశాడనమాట. సో ఏమైందంటే ఇంకా బ్లాక్ చేయడాలు అవి అయిపోయాయి కదా. సో వాడు అదే కొద్దిగా బాధపడుతూ చెప్పాడు. సో నేను ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేయాలి అనిపించిందంటే, వాడి లవ్ స్టోరీ ఎందుకు చేయాలనిపించిందంటే, ఇలాంటి ఇష్యూస్ చాలా లవ్ స్టోరీ అంటే చాలా లవర్స్ మధ్యన, వైఫ్ అండ్ హస్బెండ్ వీళ్ళ మధ్యలో చాలా అవుతుంటాయి. సో వీటిని మీరు పెద్దగా చేసుకోకుండా ఒకరినొకరు అర్థం చేసుకొని, అంటే ఏం చెప్పాలనుకుంటుందో విని, మళ్ళీ నువ్వేం చెప్పాలనుకుంటుందో చెప్పి, మీరు ఇప్పుడు మీ పర్సనల్స్ ఉంటాయి కదా, మీకు మీరే చెప్పుకుంటారు, వేరే బయట వాళ్ళకి చెప్పుకోలేరు కదా మీరు. ఇప్పుడు అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఇప్పుడు మీ పర్సనల్స్ మీరే మాట్లాడుకుంటారు, మీరే చెప్పుకుంటారు కదా, ధైర్యం అంటే ధైర్యంగా చెప్పుకుంటారు కదా, నా సపోర్ట్ ఉంది, సపోర్ట్ ఉన్నాడు అని చెప్పేసి. అలాంటప్పుడు మీరు మీరే ఇగ్నోర్ చేసేసుకొని అవాయిడ్ చేసేసుకుంటే మాట్లాడుకోవడాలు అలాంటివి ఎవరికైనా బాధే అనిపిస్తుంది. సో మీరు ఏదైనా ఇష్యూస్ అయినా కానీ, లవర్స్ అయినా వైఫ్ అండ్ హస్బెండ్స్ అయినా ఇష్యూస్ అయినా కానీ వాటిని కూర్చొని మాట్లాడుకొని అవి అక్కడికక్కడికి తీసేసేసుకోండి. అంటే ఆ గొడవలు అవ్వకుండా అయిపోతుంది కదా, గొడవలు అవ్వవు తీర్చేసుకుంటే. మీవి మీరు కూర్చొని మాట్లాడుకొని మీవి మీ ఏమనుకుంటున్నారో, ఏం చెప్పాలనుకుంటున్నారో, ఏం వినాలనుకుంటున్నారో అనేవి మీరు మీరు కూర్చొని మాట్లాడుకుంటే గొడవలు అవ్వవు. అసలు సింపుల్ ఇది. సో ఇప్పుడు నేను చెప్పిన స్టోరీలో అమ్మాయిది తప్ప అబ్బాయిది తప్ప, సో ఇద్దరిది తప్పు కాదా, జస్ట్ మిస్అండర్స్టాండింగ్సా అనేవి కామెంట్లో పెట్టండి. ఎవరిది తప్పు ఎవరిది తప్పు కాదు, అసలు ఎవరిది తప్పు కాదు, జస్ట్ చిన్న మిస్అండర్స్టాండింగ్సే అని చెప్పేసి కామెంట్లో పెట్టండి. మీకు ఏదన్నా అర్థం అంటే ఎవరి తప్పు అనేది మీకు తెలియదు, ఇప్పుడు చెప్పిన స్టోరీలో మీరే చెప్తారు కదా. సో అట్లా సో మీ ఎవరైనా ఉంటే ఇలా గొడవలు పడి ఇలాంటివి ఏమన్నా ఉంటే కూర్చొని మాట్లాడుకోండి. ఆ గొడవను అక్కడికక్కడే మర్డర్ చేసేసేయండి ఆ గొడవల్ని. సో మీరు మీరు మర్డర్ అయిపోకండి, ఓకే. సో ఆ అమ్మాయి మళ్ళీ వీడు వీళ్ళ లైఫ్ మళ్ళీ హ్యాపీగా కంటిన్యూ అవ్వాలని చెప్పి నేను అనుకుంటున్నా. అనుకోవడం కాదు, ఇదే జరగాలి. ఎందుకంటే అవి చిన్న చిన్న ఇష్యూస్ అంతే, వాటికి పెద్దగా రియాక్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. వీడు కూడా వీడి తప్పులు తెలుసుకొని మళ్ళీ హ్యాపీగా అమ్మాయితో అన్నిటినీ షేర్ చేసుకుంటాడని చెప్పి నేను కోరుకుంటున్నాను. నేనే కాదు మీరు కూడా కోరుకోండి. మళ్ళీ వీళ్ళు కలిసి ఇలా జర్నీ మళ్ళీ స్టాప్ చేయకుండా అలాగే లైఫ్ లాంగ్ వెళ్తూ ఉండాలని చెప్పి. సో ఈ వీడియో మీకు యూజ్ అవుతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్లో కానీ లేదంటే మీ రిలేటివ్స్లో కానీ ఇలాంటి ఇష్యూస్ ఏమన్నా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకి యూజ్ అవుతుంది ఈ వీడియో. అంటే గొడవలు అవ్వకుండా ఉంటుంది కదా, ఆపుతుంది. సో thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.